40 ఏళ్ళు నా గురించి ఒక మాట చెప్పుకోకుండా పని చేసుకుంటూ పోతున్నవాడిని. ఈ క్యారెక్టర్లు నీకు అంచనా కూడా అందవు అసలు. గుర్తింపు కోరొద్దు నియమం పెట్టుకున్నాను నేను. ఎవరిని పొగడొద్దు తెగడొద్దు అని ఒక నియమం పెట్టుకున్నాను. ప్రచారం అనుకొద్దని ఒక నియమం పెట్టుకున్నాను. మీకు ఊహకు కూడా అందవు అవి. నాకు నేను మనిషిని, కొంత ఆవేశం తర్వాత కొంత అదుపు తర్వాత ఆవేశం ఉంటుంది నాకు కూడా. ఎన్ని మాట్లాడావు అసలు. ఈ మధ్య ఏదో ఒక ఎపిసోడ్ ఏదో దీంట్లో చూసాను నేను, సురేంద్ర కుక్కాన్ని. మనిషివా పశువా అసలు? సురేంద్ర కుక్క అనాల్సిన పని ఏంది నీకు అసలు? ఏం చేయాలి? నోరు మూసు కూర్చోనా? నువ్వు అంత తప్పుడన్నావు, నేను తప్పుడన్నావు తెలుసుకున్నావు చెప్పు దెబ్బంటేనే అవి వదిలేయమంటావు మళ్ళా. అంటే నువ్వు అన్న మాటలు వదిలేస్తూ ఉండాలన్నమాట. నేను అన్న మాటను ఒక్కదాన్ని కూడా వదలక్కర్లేదు.